అప్పటిదాకా ఈ వచ్చిన నీళ్ళన్నీ మళ్ళీ తోడటానికి మళ్ళీ టెండర్లు పిలవాలి.
హ్మ్.
చూడండి ఎంత టెక్నిక్ ఉంటుందో.
అవును. అవును.
తోడిన నీళ్లు పోవడానికి డ్రైనేజ్ సిస్టమ్ లేదు కదా,
హ్మ్. హ్మ్.
ఒకేసారి పోసేస్తే ఊళ్ళు మునుగుతాయి.
హ్మ్.
కాబట్టి ఏం చేయాలి, నిదానంగా ఫ్లో వదలాలి.
అదే గదా! అవును. హ్మ్.
ఇవి మళ్ళీ పోవడానికి ఎన్నాళ్ళు పడుతుంది? ఇప్పుడు మొన్న jagan టైంలో దానికి టెండర్లు పిలిచారు వీళ్ళు, నాలుగు నెలలు పట్టేగా తోడడానికి.
హ్మ్. అవును. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు అంతేగా, ఇంకో మూడు నాలుగు నెలలు పడతాయిగా. ఇప్పుడు ఆల్రెడీ అనుభవం వచ్చింది కాబట్టి రెండు నెలల్లో తోడతారు.
అవును. అవును. అది. హ్మ్. అవును.
తోలి ఇదంతా అయ్యేటప్పటికి మళ్ళీ మార్చి ఏప్రిల్,
హ్మ్. హ్మ్.
అప్పుడు కన్స్ట్రక్షన్ బిగిన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఎప్పట్లో పూర్తి చేసేయాలి? మళ్ళీ జూలైలో పూర్తి చేసేయాలి, లేకపోతే మళ్ళీ మునుగుతాయి.
హ్మ్. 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 మళ్ళీ వర్షాలొస్తే హ్మ్.
అంతే కదా.
అవును.
ఇప్పుడు చలికాలంలో కన్స్ట్రక్షన్ బిగిన్ చేయాలి, కానీ చలికాలంలో కూడా వర్షాలు వస్తాయి మనకి ఇక్కడ.
హ్మ్. హ్మ్. వస్తాయి.
ఈ ప్రాంతపు స్వభావం చలికాలంలో కూడా వర్షాలు ఉంటాయి.
హ్మ్. ఎండ ఎండాకాలాన్ని కంప్లీట్ చేసేయాలి దాదాపుగా అయ్యేసరికి.
ఓన్లీ ఎండాకాలం నాలుగు నెలల్లో కంప్లీట్ చేయాలి.
హ్మ్.
ఈ దఫా ఎండాకాలంలో కూడా వర్షాలు
హ్మ్. అవును. అవును. మొదలైపోయింది త్వరగా.
వచ్చాయి. ఆ వాగు మీద ఆధారపడి ఉంటుంది రేపు పొద్దున.
హ్మ్.
ఇక్కడ సమస్య ఏంటంటే అక్కడే కాదు, పైన ఉన్న పాలవాగు కొండవీటి వాగు పైన నీళ్ళు వచ్చినా ఇక్కడ సమస్య.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు చిత్ర విచిత్ర అంశాలు ఉన్నాయి.
అవును.
ఇట్లాగా మూడేళ్ళు పట్టింది అనుకోండి, అవన్నీ మళ్ళీ నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం నెత్తిన ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్.
నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం డబ్బులు ఏం చేయాలి, వచ్చేయన్నీ దీనికే పోస్తుండాలి.
అదే కదా! హ్మ్.
అదేమంటే నిన్న కూడా బాబు గారు ఏమంటారు, సెల్ఫ్ ఫైనాన్స్ సిటీ అంటారు. నలభై వేల కోట్లు అప్పు తీసుకుంటున్నాం కదా, యాభై ఏడు వేల కోట్ల రూపాయలు. అదేమంటే ఈ అమ్మిన తర్వాత ఎట్లా అమ్ముతావు నువ్వు?
హ్మ్.
ఇది బాగుపడ్డాక
హ్మ్.
అపార్ట్మెంట్ కడుతుండగానే ఇదిగో కడుతున్నా నాకు డబ్బులు ఇచ్చేయండి ఎవడెవడో,
అవును.
ఆ బిల్డర్ మీద నమ్మకం ఉంటే ఇస్తాడు. ఇప్పుడు ఈ బిల్డర్ మీద నమ్మకం ఉంటే ఇచ్చేయాలిగా జనాలు,
హ్మ్. హ్మ్.
ఇవ్వట్లేదుగా డబ్బులు.
హ్మ్. హ్మ్.
నువ్వు కాలువలు కట్టాక ఇస్తానంటుంది ప్రపంచ బ్యాంక్,
హ్మ్.
నువ్వు నీటిపారుదల వ్యవస్థ ఏర్పాటు చేశాక ఇస్తానంటుంది ఏడీబీ.
హ్మ్.
ఇప్పుడు ఇచ్చింది కాలువలకి దానికే ఇచ్చింది డబ్బులు.
హ్మ్.
ఇది పెద్ద కన్ఫ్యూజన్ అవుతుంది అక్కడ.
సార్ ఒకటి మెయిన్ ప్రధానంగా మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విశాఖ నుంచి గుంటూరు విజయవాడ మధ్యకు వచ్చిందా, ఇదొకటి. రెండో అంశం ఏంటంటే ఇప్పుడు మొన్నే ఆ తాత్కాలిక నిర్మాణాలు అన్నారు యాక్చువల్గా అవన్నీ కట్టినవన్నీ, అయినా సరే jagan గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అటువైపు చూడలేదు, దాన్ని అలా వదిలేశారు. ఇప్పుడు ఇంకా అంతకు మించి వేల ఎకరాలు పెరుగుతున్నాయి, ఇంకా నిర్మాణాలు పెరుగుతాయి. ఓకే, ఈ ఐదేళ్ళలో కంప్లీట్ గా అయిపోద్దా అంటే ఏమో మరి అవుతుందో లేదా నాకైతే డౌటే. ఒకవేళ అవ్వకపోతే ప్రభుత్వం అనేది మారితే మేము దాన్ని ఏమీ చేయలేము, చేయడం సాధ్యం కాదు అని ఇండైరెక్ట్ గా చెప్పేస్తున్నారా jagan?
ఇక్కడ రెండు కాన్సెప్ట్లను ఇందాకనే చెప్పాను నేను. ఎవరి పాలసీ వాళ్ళు చెప్పేస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు గారు ఏంటంటే వీళ్ళ